ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న దళిత సాహిత్య నేషనల్ అకాడమీ అనే సేవ స్వచ్ఛంద సేవా సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి చెందిన రౌతులపూడి మండల కేంద్రంగా పనిచేస్తున్న ఓం ఫౌండేషన్ అనే సేవా సంస్థ సేవలను గుర్తించి దళిత సాహిత్య నేషనల్ అకాడమీ సంస్థ ఓం ఫౌండేషన్ అధ్యక్షులు సుర్ల శ్రీనివాస్ను అత్యుత్తమ పురస్కారంతో దళిత సాహిత్య నేషనల్ అకాడమీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఎస్పీ సోమనాక్షర్ ఘనంగా ఢిల్లీలో సత్కరించారు. విషయం తెలిసిన సాయిప్రియ సేవా సమితి కాకినాడ జిల్లా వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాస్ రౌతులపూడిలో ఓం ఫౌండేషన్ కార్యాలయానికి వచ్చి పురస్కార గ్రహీత అయిన సూర్ల శ్రీనివాస్ను ఘనంగా శాల్వతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ యువకులలో సేవ, సంఘ సేవ, సత్ప్రవర్తన కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరూ మనమున్న ప్రాంతానికి స్వచ్ఛందంగా సేవలు అందించుటకు ముందుకు రావాలని, ఓం ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న సుర్ల శ్రీనివాస్ సేవలు నేటి యువతికి ఆదర్శనీయం, అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంగారాయిపేట సర్పంచ్ మాదాస దొంగబాబు, సింగారం ఎంపీటీసీ గాది రాజబాబు, రాసంశెట్టి అర్జున్, కొరుపోలు రమేష్, కొరుప్రోలు సత్యబాబు, సకినాల లచ్చబాబు తదితరులు పాల్గొన్నారు.
గత పది సంవత్సరాల నుంచి నేను కూడా సాయిప్రియ సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రాబోయే జనవరి నుంచి కూడా ఈ ఏరియాలో కూడా మన సోదరుతో కలిసి అనేక కార్యక్రమాలు చేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఉండడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్గొన్నటువంటి మన ఎంపీటీసీ గారికి, ప్రెసిడెంట్ గారికి మరియు మన అర్జున్ గారికి, అందరికీ, మన లోకల్ నాయకులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరుడు శ్రీని నేను ప్రత్యేకంగా మరీ మరీ అభ్యర్థిస్తున్నాను. మీకులాగే చేసేటటువంటి ప్రతి యువకుడిని కూడా మీతో అడాప్ట్ చేసుకుని మీతో కలిసి వెళ్ళేలాగా మీరు ప్రయత్నం చేసి ఈ ప్రాంత అభివృద్ధికి టోటల్గా ఒక మంచి కార్యక్రమంతో మేము సాయిప్రియ సేవా సమితి ద్వారా ఇక్కడ రావడం జరిగింది. మన మిత్రుడు సుర్ల శ్రీను ఓం ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి గుర్తింపుగా అతనికి ఢిల్లీ స్థాయిలో ఒక సేవా అవార్డు రావడం జరిగింది. ఆయనకి దాన్ని అభినందించడం కోసం, ఇలాంటి యువకుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి రౌతులపూడి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఎంతో వెనకబడినటువంటి ఏరియా అయినటువంటి ఈ రౌతులపూడి మండలాన్ని అభివృద్ధి పదంలో మనం తీసుకెళ్లాలంటే ఇలాంటి యువకుల యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి యువకులు ముందుకు వచ్చి అనేక మంది సేవా కార్యక్రమాల ద్వారా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని నా యొక్క ఉద్దేశం. దానికి ప్రోత్సాహంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు శ్రీనివాస్ గారిని అభినందించడం.
మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను.
ఇంకా ఏమైనా చేయాలనుకుంటే కనుక మీలాంటి సేవా సంస్థలు మాకు సపోర్ట్గా ఉంటే మన ప్రాంతాన్ని ఇంకా నేను ఎంతో అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో ముందుంటానని కూడా నేను తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. అండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొన్న ఎనిమిదో తారీఖుని నేను ఢిల్లీలో అంబేద్కర్ జాతీయ అవార్డు తీసుకోవడం జరిగింది, నేషనల్ అవార్డు. నాకు నేను చేసే కార్యక్రమాలు గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ప్రజలకి ఎన్నో కార్యక్రమాలు చేయడం వల్ల నాకు ఎంత గుర్తింపు వస్తుందని కూడా నేను ఊహించలేకపోయాను. కానీ ఢిల్లీలో కూడా నేను గవర్నర్ గారి చేతుల మీదుగా, అలాగే భారత అధ్యక్షుడి చేతుల మీదుగా నేను అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. మన ప్రాంతం వాళ్ళు, ప్రజలు వీళ్ళందరూ నాకు సపోర్ట్ బాగా చేశారు. ప్రత్యేకంగా మీడియా మిత్రులు కూడా నాకు బాగా ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు నిన్న మన సాయి ప్రియ సేవా సమితి వారు మన శ్రీనివాస్ గారు, జ్యోతి శ్రీనివాస్ గారు ఒక ఫోన్ చేశారు. నాకు కూడా అభినందన తెలియజేయడం జరిగింది వాళ్ళ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కూడా. కానీ ఇంకా ఆనందంగా ఉన్నది, ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు.